Hi viewers, welcome to Law Point. ఈరోజు Law Point టాపిక్లో మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే నగర బహిష్కరణ అంటే ఏమిటి? ఈ అంశాలపై మనతో మాట్లాడేందుకు అడ్వకేట్ మన్నెం రాజశేఖర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా చూసుకుంటే నగర బహిష్కరణ అంటే ఏమిటి, ఏ సందర్భాల్లో బహిష్కరిస్తారు?
మన ముఖ్యంగా చూసుకుంటే ఇది పోలీసులలో Andhra Pradesh prevention anti hazardous anti hazardous act కింద వస్తుంది ఇది పోలీసు లాలో. దీనికి ఏంటంటే హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే వాళ్ళు క్రైమ్ని పదే పదే చేస్తూ, ఇప్పుడు ఒక గంజాయి అమ్మటం ఉంది, లేకపోతే ఒక గూండాగా, ఒక Rowdy Sheeter గా ఈ పదే పదే ఈ క్రైమ్స్ చేస్తున్నప్పుడు police commissioner commissioner additional additional magistrate కింద, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కింద ఈ ఎక్స్టర్నల్ మెమో అనేది ఇస్తారు. ఈ ఎక్స్టర్నల్ మెమో ఇచ్చిన తర్వాత వాళ్ళు సిక్స్ మంత్స్ ఈ యొక్క నగరంలో ఏదైతే ఇప్పుడు ఆ పోలీస్ కమిషనరేట్ పరిధి ఎంతైతే ఉందో ఆ పోలీస్ పరి కమిషనరేట్ పరిధిలో ఉండకూడదు.
సార్, దీనికి సంబంధించి కూడా మీరేమన్నా కేసులు వాదించారా? దీనికి సంబంధించి
చేశాను. నాకు ఇది చాలా పెద్ద ఛాలెంజ్ అయింది అప్పట్లో. ఎలాగంటే అతను ఉన్నాడు, అతనికి కొన్ని సంవత్సరాలుగా క్రైమ్ చేసేవాడు, అదే చిన్న చిన్న కేసులు కొట్లాట్లు ఉండేవి, త్రీ ట్వంటీ ఫోర్ అవి ఇవి ఉండే. ఆ తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళిపోయి అతని పని ఏదో అతను చేసుకుంటున్నాడు. హైదరాబాద్లో ఉన్న అతన్ని విజయవాడ పోలీస్ కమిషనరేట్ పిలిపించి నగర బహిష్కరణ ఇచ్చింది. అతను క్రైమ్ క్రైమ్ లేదు, సీన్ అంటే కంటిన్యూస్ క్రైమ్ అనేది లేదనమాట. కంటిన్యూస్ క్రైమ్ అనేది లేకపోయినా కానీ పిలిచి ఈ యొక్క నగర బహిష్కరణ అనేది ఇవ్వటం జరిగింది. నగర బహిష్కరణ అనేది ఇచ్చిన తర్వాత నేను అసలు అప్పుడు అప్పుడు ఏంటంటే అసలు ఈ యొక్క పోలీసులని చూస్తే దాంట్లో హజార్డస్ యాక్ట్స్ చేసేవాళ్ళు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని వీళ్ళందరినీ కూడా ఇది చేస్తాడు. అసలు ఇతను ఎక్కడో ఉన్నాడు, ఉన్న అతన్ని పిలిచి నగర బహిష్కరణ ఇచ్చారు అని చెప్పి ఆ కేసు ఛాలెంజింగ్గా తీసుకున్నా. ఛాలెంజింగ్గా తీసుకున్నప్పుడు నేను ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటంటే ఆ ఎక్స్టర్నల్ మెమో ఎక్స్టి ఎక్స్టర్నల్ మెమో మీద ట్రిబ్యునల్ అన్నారు. ట్రిబ్యునల్ ఎక్కడుందో అడ్రస్ లేదు, ఆ ట్రిబ్యునల్ ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు. తర్వాత దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్లో నోటీస్ ఇమ్మన్నారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ట్రిబ్యునల్ అన్నారు. సరే అని చెప్పి హైకోర్టుకి వెళ్ళా. అప్పుడు జస్టిస్ హానరబుల్ హైకో హైకోర్టులో జస్టిస్ చీకటి మానవేందర్ రాయ్ గారు ఉన్నారు. మానవేందర్ రాయ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఎక్స్టర్నల్ మెమో మీద ఈ యొక్క ఎక్స్టర్నల్ మెమో మీద అదే నగర పరిష్కరణ మెమో మీద కోర్టుని కో కోర్టుని అడగటం జరిగింది. దాని మీద స్టే స్టే ఇవ్వమని అడగటం జరిగినప్పుడు అప్పుడు పీపీ గారు అప్పుడు పీపీ గారు ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ఏంటంటే three seventy one G O M S number three seventy one. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ జీవో అనేది రిలీజ్ అయింది. ఆ జీవో ఏం చెప్తుందంటే ట్రిబ్యునల్ అంటే జిల్లా కోర్టు. ఇప్పుడు ఏదైతే జిల్లా ఉందో ఆ జిల్లా కోర్టే ట్రిబ్యునల్. ఆ జిల్లా కోర్టు ట్రిబ్యునల్ ట్రిబ్యునల్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఆ జీవో అనేది చూపించడం జరిగింది హైకోర్టులో. అప్పుడు ఆ కేసుని మేము ఛాలెంజింగ్గా తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి జిల్లా కోర్టులో ఆ కేసుని మళ్ళీ ఫైల్ చేయడం జరిగింది. జిల్లా కోర్టులో ఫైల్ చేసిన తర్వాత దాని మీద వెంటనే అప్పుడు ప పదమూడవ అదనపు జడ్జి గారి దగ్గరికి పదమూడవ అదనపు జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని స్టే అయితే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అది కూడా అండర్ ప్రా ట్రయల్ ప్రాసెస్ లో ఇంకా ఇప్పుడు దాదాపు ఇది వచ్చి ఇచ్చి మూడు సంవత్సరాలు అండర్ అండర్ ట్రయల్ ప్రాసెస్ లోనే ఉంది. ఇంకా
ఎలా అనిపించింది మీకు ఈ కేసుని వాదించడం ఎలా అనిపించింది?
అంటే కొన్ని సందర్భాల్లో నాకు చాలా యాంగ్జైటీ అనమాట. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా ఎవరైనా నగర బహిష్కరణ ఇస్తే ఆ అంటే ఎక్కడ చూసినా కానీ నగర బహిష్కరణ ఇవ్వటం అనేది జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా they are going out, అంటే సిటీ దాటి వెళ్ళిపోతున్నారు, అంటే వెళ్ళిపోతున్నారు. ఒక అతను మాత్రం ఇలా కాదు, నాకు నేను అసలు ఎక్కడో ఉన్నవాడిని తీసుకొచ్చారు, తీసుకొచ్చి నాకు నగర బహిష్కరణ అంటున్నారు. రేపొద్దున అంటే నాకు ఒక ఇప్పుడు ఎలా ఉందంటే మా బయట ఈ గంజాయి గంజాయి నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో ఏంటంటే గంజాయిని ఖచ్చితంగా అరికట్టాలి అనే కాన్సెప్ట్ నడుస్తుంది. ఈ కాన్సెప్ట్ లో ఏంటంటే ఆల్రెడీ పాత వాళ్ళు మానేసిన వాళ్ళ కూడా మీద కూడా ఈ పోలీసులు ఏం చేస్తారంటే పాత మానేసిన వాళ్ళ మీద కూడా మళ్ళీ ఒక వంద గ్రాములు ఒక కేజీ అలా పెట్టి మళ్ళీ లోపలికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అది మీడియేటర్ రిపోర్ట్ బేస్ చేసుకొని, అంటే దాన్ని కరెక్ట్గా ఇచ్చేయకుండా మీడియేటర్ రిపోర్ట్ బేస్ చేసుకొని ఏం చేస్తారంటే దీని మీద బైండ్ ఓవర్స్ చేయటం, ఇంకో కేసులు ఎక్స్టెండ్ చేయటం, ఈ కేసు అదే ఈ యొక్క హ్యాబిచువల్ అఫెండర్గా వాళ్ళని ఈ కేసులు చూపించటం, చూపించి దాన్ని ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఈ నగర బహిష్కరణలు ఇవ్వటం, తర్వాత పీడీ యాక్ట్లు పెడతాం పీడీ యాక్ట్లు పెడతాం, ఇలాంటివి చేస్తూ ఉంటారు పోలీసు వారు. ఇది అన్కాన్స్టిట్యూషనల్. ఈ యొక్క ఇప్పుడు మనది ఏంటంటే రిఫార్మేటివ్ థియరీ అనమాట. ఒక క్రైమ్ క్రైమ్ చేసే వాళ్ళని మార్చడం అనేది మన యొక్క కాన్స్టిట్యూషన్ సిస్టమ్, మన యొక్క సిస్టమ్, పోలీస్ సిస్టమ్ కానీ మనకి ఏంటంటే రిఫార్మేటివ్ థియరీ, మన judicial system, not arbitrary theory. అంటే కంటికి కన్ను పంటికి పన్ను అనే సిస్టమ్ కాదు, రిఫార్మేటివ్. ఒక క్రైమ్ చేసేవాడిని వాడిని మార్చటం వాడిని మార్చడం అనేది సిస్టమ్ అనమాట. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ యొక్క సిస్టంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీగా లేకపోవటం, ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ ఈ ఈ ఫండమెంటల్ రైట్స్కి దెబ్బతినే విధంగా, హ్యూమన్ రైట్స్కి దెబ్బతినే విధంగా ఆల్రెడీ వాళ్ళు అఫెన్స్ ఏముండదు, వాళ్ళు అఫెండ్ చేసి ఉండరు, బట్ ఏంటంటే ఏదో మీడియా రిపోర్ట్ అక్కడ అమ్మారు, ఆమె అమ్మింది అని చెప్పి ఒక స్టోరీ రాసుకొస్తారు. ఆమె అమ్మింది మేము కొనుక్కొచ్చుకున్నాం అలాగా ఒక స్టోరీ రాసుకొచ్చి ఆ స్టోరీలో ఏంటంటే ఈ ఈ వీళ్ళు వీళ్ళని ఇలా ఎక్స్ఎక్స్ పర్సన్ని ఆల్రెడీ క్రైమ్ చేసిన వాళ్ళని ఇలా తీసుకొచ్చి దాంట్లో ఇన్వాల్వ్ చేసి దాన్ని ఏం చేస్తారంటే పీడీ యాక్ట్ కిందో లేకపోతే ఎక్స్టర్నల్ కిందో ఇట్లా డైవర్ట్ చేస్తారనమాట పోలీసులు. డైవర్ట్ చేసి వాళ్ళ మీద ఈ నగర బహిష్కరణలు ఇవ్వటం, తర్వాత నగర బహిష్కరణలు ఇవ్వటం, తర్వాత రౌడీ షీట్లు పెడతాం, ఇవన్నీ కూడా అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి చెప్పినా కానీ అయితే మళ్ళీ దాని మీద కోర్టుకి వెళ్ళారు పోలీసు వారు కూడా. కోర్టుకి వెళ్ళి రౌడీ షీట్ల గురించి కోర్టుకి కూడా వెళ్ళారు. కోర్టుకి వెళ్ళిన తర్వాత దాని మీద ఏం జరిగిందంటే బ్యాచ్ అనమాట. అంటే బ్యాచ్ మ్యాటర్స్ కింద అందరూ ఒక పది మంది రౌడీ షీటర్లు అందరూ కూడా అయ్యా మాకు రౌడీ షీటర్లు తీసే మాకు రౌడీ షీట్ తీసేయండి అని చెప్పి కోర్టు వారికి విన్నవించుకుంటే మేము ఎటువంటి క్రైమ్ చేయట్లేదు, కానీ మా సంవత్సరాలు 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 Rowdy Sheeter రౌడీ షీటర్గా ముద్రింపబడి సమాజంలో మాకు ఏ రకమైన అవకాశం రావట్లేదు అని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో బ్యాచ్ మ్యాటర్స్ అంటే ఒక ఒక బ్యాచ్ మ్యాటర్స్ కింద ఈ ఒక పరిగణిస్తారనమాట. ఈ యొక్క పది పది ఈ కేసులన్నీ కూడా బ్యాచ్ మ్యాటర్స్, బ్యాచ్ వైజ్గా ఇవ్వద్దు, ఏదైనా ఉంటే సింగిల్గా ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత నుంచి మళ్ళీ రౌడీ షీట్స్ ఇవన్నీ పెడతాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇలాగ అంటే క్రైమ్ని డిఫైన్ చేస్తూ క్రైమ్ని ఇంక్రీజ్ చేస్తూ ఈ యొక్క ఇప్పుడు వాళ్ళకి మార్చాల్సింది పోయి ఈ యొక్క ప్రభుత్వాలు కూడా అరికడతాము అనే కాన్సెప్ట్ మంచిదే. నో డ్రగ్స్, డ్రగ్స్ అనేది తీసుకోకూడదు, అది ఆ కాన్సెప్ట్ మంచిదే. కానీ నిజంగా చేసేవాళ్ళు నిజంగా చేసే వాళ్ళ మీద కేసులు పెడితే అది అరికట్టినట్టు. ఉన్న పాత వాళ్ళు ఎవరో వాళ్ళు మానేసి వాళ్ళు ఎక్కడో ఉన్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి కేసులు ఇరికిచ్చి మళ్ళీ చేసినా చేయకపోయినా బైండ్ ఓవర్ పెట్టి నగర బహిష్కరణలు ఇచ్చి పీడీ యాక్ట్లు పెట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అనేది నా యొక్క ఉద్దేశం.